హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. నేను నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వెళ్ళాను. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ జనవరి 1 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఉంటుంది. కానీ ఈసారి 2 డేస్ ఎక్స్టెన్షన్ అయ్యింది ఫ్రెండ్స్. ఫిబ్రవరి 17 వరకు ఉంది. గేట్ నెంబర్ 2లో టికెట్ తీసుకొని వెళ్ళిపోయాము. పర్ హెడ్ 50 రూపీస్. కౌంటర్లో ఖచ్చితంగా క్యాషే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక నేను మా ఫ్రెండ్ 100 రూపీస్ ఇచ్చి 2 టికెట్స్ తీసుకొని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాము. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఎదురుగా ఉన్న గగన్ విహార్ బిల్డింగ్లో మా డాడీ గవర్నమెంట్ ఎంప్లాయీగా చేసేవాళ్ళు. మేమేమో దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళం. సాయంత్రం 5 గంటలకి ఇంటి నుంచి బయలుదేరి మా డాడీ ఆఫీస్కి వచ్చి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము 6 ఓ క్లాక్ కల్లా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి వెళ్ళేవాళ్ళం. అలా నా సెకండ్ క్లాస్ నుంచి 6th class వరకు వచ్చాము. ఆ తర్వాత మా హయ్యర్ స్టడీస్ అని, కెరియర్ అని, మ్యారేజ్ అని, మా పిల్లలని ఇలా చాలా సంవత్సరాలయ్యింది నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి రాక. ఈరోజు ఆటో దిగి ఒక్కసారి ఎగ్జిబిషన్ గ్రౌండ్ గేట్ నెంబర్ 2 రాగానే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ మెమోరీస్ అన్నీ నా ఫ్రెండ్కు చెప్పుకుంటూ, తన ఎక్స్పీరియన్స్ అన్నీ నాకు చెప్పుకుంటూ అలా తిరిగేశాము. ఇక ఐరన్ షాపుకి వచ్చేసాము. ఈ కడాయిలన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ కడాయిలో మనము వేంచేవి లేకపోతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవి చాలా బాగా చేసుకోవచ్చు. ఈ ఐరన్ వన్నీ లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. గుంత పొంగనాల సెట్స్ కూడా ఉన్నాయి. ఈ పెనం మీద మనము రోటీస్ చేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు. నాకు అన్ని సెట్స్ భలే నచ్చాయి. ఇక పైకి వస్తే అన్ని కాస్టల్ ఐరన్ అండి. ఇప్పుడు అందరూ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు కదా, కాస్టల్ ఐరన్లో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదని. ఈ కాస్టల్ ఐరన్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. కడాయిలు, దోశ పేనం, గుంత పొంగనాల సెట్ కూడా ఉంది. ఈ ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళు చాలా వరకు ఈ సెట్స్ తీసుకోవటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇంట్లో చిన్నపిల్లలుంటే కంపల్సరీ ఇలాంటి కిడ్డీ బ్యాంక్ తీసుకోవాల్సిందే. దీంట్లో డబ్బులు దాచుకోవచ్చు. పిల్లలకి ఇలాంటివి చిన్నప్పటి నుంచే నేర్పియాలి. అందుకే నేను ఒక సిలిండర్ సెట్ తీసుకున్నాను. ఈ పాలరాతి మీద చపాతీలు చేసుకోవచ్చు, చాలా స్మూత్గా వస్తాయి. వావ్, ఇక్కడ ఎన్ని ఉన్నాయో. పైన కూడా దంచే సెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ బటర్ఫ్లై ఫ్రాక్ చాలా ట్రెండీ కదా. ఎక్కడ చూస్తున్నా ఇదే ఫ్రాకులు వేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ ఫ్రాక్స్ ట్రెండీ అయిపోయాయి. రేటు కూడా చాలా తక్కువ, 500 రూపాయలే.
పంజాబీ సూట్స్, లాంగ్ ఫ్రాక్స్ ఎన్ని ఉన్నాయో ఆల్ సైజుల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. రేటు కూడా చాలా తక్కువ, 500, 600, 700 ఇలానే ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా అదిరిపోయాయి. అంతేకాదండో, ఈ 1 piece set, 2 piece set, 3 piece set suits కూడా ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్లో చాలా వరకు Kashmiri dress materials, dress suits ఉన్నాయి. ఈ సూట్స్ అన్ని కలర్స్లో, అన్ని సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్లో డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్ సూట్సే కాదండో, ఈ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా సమ్మర్ సీజన్ వస్తుంది కదా, అందరూ ఇప్పుడు కాటన్ శారీస్కి ఎక్కువ మక్కువ చూపిస్తారు. అందుకే కాటన్ శారీస్ చాలా వెరైటీస్ కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ ప్రింట్స్, డిజైన్స్, క్వాలిటీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. హౌస్ వైఫ్స్ ఎక్కువగా ఈ శారీస్ తీసుకుంటున్నారు. ఇక నేను మా ఫ్రెండ్ అయితే ఈ కాటన్ టాప్స్ తీసుకున్నాము. దీంట్లో కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ సమ్మర్ సీజన్లో ఈ టాప్స్ చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. 3/4 hands, A line kurta, సైడ్కేమో cuts ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. 1000కి 3 కుర్తాలు వస్తున్నాయి. ఈ కలంకారీ డిజైన్ చాలా సూపర్గా ఉంది. నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది. అందుకే తలా 2 తీసుకున్నాము నేను మా ఫ్రెండ్. ఈ ఎగ్జిబిషన్లో కాటనే కాదండో, ఈ ఫ్యాషన్లో కూడా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. అందులోనూ చాలా నీట్గా ఉన్నాయి. Collar neck, full hands, full length. ఈ డ్రెస్ సెక్షన్ వచ్చిన తర్వాత నేను మా ఫ్రెండ్ కలిసి బ్యాగుల షాపుకు వెళ్ళాము. ఎన్ని బ్యాగులో అంటే కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. పాకెట్ సైజు పర్సుల నుంచి మొదలు పెడితే మీడియం సైజు, పెద్ద సైజు దాకా పర్సులు ఉన్నాయి. ఇక్కడ ఉన్న పర్సుల డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. సేమ్ బ్రాండెడ్ లాగానే ఉన్నాయి. కాకపోతే అంత రేటు ఉండవు. దాంట్లో సెకండ్ టైప్ అన్నమాట. మా ఫ్రెండ్కి ఈ కాఫీ కలర్ బ్యాగు బాగా నచ్చింది ఫ్రెండ్స్. అచ్చం బ్రాండెడ్ దానిలాగానే ఉంది. లోపల క్లాత్ కూడా సూపర్గా ఉంది. షాప్ అతను 1300 అన్నారు. మేము బార్గెన్ చేసి 900కి తీసుకున్నాము. ఎగ్జిబిషన్లో నేను చూసినంత వరకు కొన్నైతే ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి. చాలా వరకు బార్గెన్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇంత క్వాలిటీగా ఉన్న బ్యాగు లోపల బయట చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. మేము బార్గెన్ చేసే 900కి ఇవ్వడము నాకు నా ఫ్రెండ్కి చాలా బాగా అనిపించింది. ఈ లగేజ్ బ్యాగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రింట్ కూడా అదిరిపోయింది. ఇలా షాపింగ్ చేసుకుంటూ 2-3 లైన్లు దాటాము. ఇలాంటి లైన్లు బోలెడన్ను ఉన్నాయి.
పోయినసారి మా ఫ్రెండ్ ఇలాంటి చున్నీలో ఒక చున్నీ తీసుకుంది. మంచిగా గ్రాండ్గా ఉంది. ఎలాంటి డ్రెస్సుకైనా ఈ చున్నీ వేసుకుంటే చాలు, చాలా లుక్ వైజ్ గ్రాండ్గా అనిపిస్తుంది. నన్ను తీసుకోమని అంటే నేను కూడా వేరే కలర్లో ఇది తీసుకున్నాను. 220 రూపీస్ పడింది. ఈ డాల్కు వేసిన డ్రెస్ చాలా బాగుంది. కాశ్మీరీ స్టైల్లో ఉంది. పీచ్ కలర్లో సూపర్గా ఉంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఒక లైన్ తర్వాత ఇంకో లైన్కి వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. ఎందుకంటే సాయంత్రం అవ్వబోతుంది, రష్ ఫుల్గా అవుతుంది. అందులోనూ నాకు నా ఫ్రెండ్కి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, ఒక 1 అవర్ అంటే ఏం కాదు కానీ చాలా టైం అయితే పిల్లలు ఊరుకోరు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. ఈ షాపులో ఉన్న కుర్తీస్ అన్నీ కాటన్ కుర్తీసేనండి. చాలా క్వాలిటీగా ఉన్నాయి, మందంగా కూడా ఉన్నాయి. ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ ఇలానే ఉంటాయి. క్లాత్ చాలా బాగుంది, స్టిచ్చింగ్ క్వాలిటీ కూడా సూపరో సూపరు. అందుకే నేను మా ఫ్రెండ్ రెండు రెండు టాప్స్ తీసుకున్నాము. ఇక నాంపల్లి ఎగ్జిబిషన్ అంటేనే బెడ్షీట్స్, బెడ్షీట్స్ అంటేనే నాంపల్లి ఎగ్జిబిషన్స్. అన్ని రకాల బెడ్షీట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కాటన్లో ఉన్నాయి, బాంబే డైయింగ్లో ఉన్నాయి, కలంకారీ డిజైన్లో కూడా ఉన్నాయి. బెడ్షీట్స్ అయితే క్వాలిటీ అయితే సూపరు, రేటు కూడా రీజనబుల్. పిల్లోస్ 500కి 4 అండి. ఇక ఈ కలంకారీ బెడ్షీట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్లో కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది 500 అండి. 10 by 10 size bedsheet అండి. 2 పిల్లో కవర్స్ కూడా ఇస్తారు. ఎంత పెద్దదిగా ఉందో చూడండి. క్లాత్ కూడా మందంగా ఉంది, సైజు పెద్దదిగా ఉంది. అందుకే నేను 2 సెట్లు తీసుకున్నాను. పిల్లో కవర్స్ లేకుండా బెడ్షీట్స్ అయితే 1000కి 3 అండి. అలాంటప్పుడు మనము పిల్లో కవర్స్ సపరేట్గా తీసుకోవాలి. అది 150కి 2 పిల్లో కవర్స్ ఇస్తారు. ఇక నేనైతే పిల్లో కవర్స్ ఉన్న సెట్నే తీసుకున్నాను. 2 సెట్లు తీసుకున్నాను. 1000 రూపాయలు పే చేశాను. ఇక్కడ బెడ్షీట్సే కాకుండా కర్టన్స్, డోర్ మ్యాట్స్, చాలా వెరైటీస్, చాలా కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి క్వాలిటీ, రేటు కూడా రీజనబుల్లే. ఇక ఎగ్జిబిషన్లో ఫేమస్ అయిన గ్లాస్ షాప్కి వెళ్దాము. ఇక్కడ గ్లాస్ సెట్స్ చాలా ఉన్నాయి. ఎక్కువగా ఈ గ్లాసెస్ హోటల్స్లో వాడతారు. వావ్, ఈ టీ కప్పు ఎంత బాగుందో చూడండి design. Ice cream bowls set, tray jug 6 glasses ఇచ్చారు. ఈ సెట్ కూడా చాలా బాగుంది. నాకు ఎక్కువగా నచ్చింది ఈ సెట్ అండి. దీన్నొక్కదాన్ని డైనింగ్ టేబుల్ మీద పెడితే ఎంత బాగుంటుందో, క్లాసిక్ లుక్ ఉంటుంది. ఈ సెట్ వల్ల డైనింగ్ టేబుల్కి లుక్ వస్తుంది. ఉన్నవి 4 జార్స్. ప్రతి జార్లో ఒక్కొక్క దాంట్లో పచ్చడి, కారం పొడి, నెయ్యి ఇలాంటివి పెట్టి పెడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇక ఇవన్నీ వచ్చేసి డిన్నర్ సెట్స్. ఆల్మోస్ట్ ఈ షాపులో ఉన్న సెట్స్ అన్నీ చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి యూనిక్కే. ఈ సెట్ కూడా చాలా బాగుంది. Hand wash. Wow, ఈ గోల్డ్ సెట్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫంక్షన్లో వీటి మీద కప్ కేక్స్, స్వీట్స్ పెడతారు. ఈ ప్లేన్ వైట్ బౌల్ చాలా బాగుంది, ఐస్ క్రీమ్ పెట్టొచ్చు. ఇక షాప్ నుంచి బయటికి రాగానే ఇవి కనిపించాయి ఫ్రెండ్స్. ఇవేంటో తెలుసా? ప్లేన్ శారీ మీద ఈ డ్రాపింగ్స్ వేసుకుంటే, బ్లౌజ్ లాగా వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్లో అయితే మనము సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటాము. ఈ bedsheet quality, design, colour combination చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 1000 రూపాయలు. దీంట్లో గోల్డ్ కలర్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ షాప్ వచ్చేసి వుడ్ షాపు. దీంట్లో వుడ్ మెటీరియల్ ఉన్న ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇక పదండి, ఒక్కొక్క ఐటెంని చూపిస్తాను. పెద్ద ట్రేస్, చిన్న ట్రేస్. ఇదేమో ఉయ్యాల అండి, వుడ్తో చేసిన ఉయ్యాల. ఇవేమో డిజైనర్ ఐటమ్స్, హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టుకోవచ్చు. ఇదేమో స్టోరేజ్ బాక్స్. ఇదేమో గోల్డ్ని స్టోర్ చేసే చిన్న బాక్స్. ఇక స్పైసెస్ని స్టోర్ చేసే బాక్స్ కూడా ఉన్నాయి. పెద్ద మొత్తంలో గోల్డ్ ఉంటే దాన్ని ఈ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. వాల్ వాచెస్ కూడా ఉన్నాయి. ఇదొక్క వాచ్ మనం హాల్లో పెడితే చాలు, చాలా గ్రాండ్గా ఉంటుంది. స్టాండ్తో వచ్చిన వాచెస్ కూడా ఉన్నాయి. ఈ ట్రేస్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ షాపుకు రాగానే ఏదో రాజుల కాలం లాంటి ఐటమ్స్ చూసినట్టే అనిపించింది. ప్రతి ఒక్కటి చెక్కతో ఉండేసరికి నాకు అలా అనిపించింది. వావ్, ఈ టెలిఫోన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు సినిమాలో ఇలాంటి వాటిని ఎక్కువగా చూసేదాన్ని. డైల్ చేస్తుంటే భలే థ్రిల్గా అనిపించింది. ఇక నెక్స్ట్ పార్టీ వేర్ చెప్పుల షాప్కి వెళ్ళాము. ఇక్కడ షూస్, చెప్పల్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ చెక్కతో చేసినవి. ఇక ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇవి పార్టీ వేర్లో వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ జీరో సైజు చెప్పులు చూడండి ఎంత బాగున్నాయో. పైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసరికి ఇంకా బాగుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి లైన్ బై లైన్ షాపులన్నీ చూసుకుంటూ తిరుగుతూ ఉన్నాము నేను నా ఫ్రెండ్.
బాందిని డ్రెస్ అంటే ఎవర్ గ్రీన్, ఎవర్ గ్రీన్ అంటే బాందిని డ్రెస్. బాందిని డ్రెస్ ఎప్పుడూ సెన్సేషనల్గానే ఉంటుంది. ఈ బాందిని డ్రెస్ ఎప్పుడూ ట్రెండేనండి. ఇక్కడ ఉన్న అతను ఈ బాందిని డ్రెస్సులో ఉన్న దారాన్ని తీసి బాందిని డిజైన్ చేశారు. మనకి గోదాం నుంచి డ్రెస్సులు డయ్యింగ్ అయ్యి వస్తాయి, కానీ వీటి మీద దారాలు ఓపెన్ చేసి ఉండరన్నమాట. ఈ షాపులో కూర్చొని వర్కరు వాటి మీద ఉన్న దారాలు ఒక్కొక్కటి తీయటం వల్ల బాందిని డిజైన్ బయటికి వస్తుంది. ఇలా చేయటం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న బాందిని డ్రెస్ నాకు బాగా నచ్చింది. మా ఫ్రెండ్ ఈ డ్రెస్ తీసుకుంది. రేట్ వచ్చి 18. ఈ బేబీ పింక్ షుగర్ని మిషన్లో వెయ్యగానే ఒక స్టిక్ సహాయంతో తిప్పేసరికి పొరలు పొరలుగా షుగర్ క్యాండీ తయారవుతుంది. తలా ఒకటి తీసుకొని షాపింగ్కి బయలుదేరాము. అంతేకాదండో, ఈ తెలంగాణ గవర్నమెంట్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఎమర్జెన్సీలో ఫైర్ వస్తే వాటిని ఆపడానికి అన్ని రకాల సన్నద్ధాలతో ఉన్నారు. ఫైర్ అవుట్ స్టేషన్ కూడా ఉంది. ఇక వచ్చిన పబ్లిక్కి హెల్త్ బాగాలేకపోతే ఎమర్జెన్సీగా అంబులెన్స్ కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ ప్రభుత్వం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే మోప్మా బజార్ని కూడా పెట్టింది. ఈ బజారులో అంతా కులవృత్తులు వాళ్ళు ఉంటారండి. అంటే హ్యాండ్ మేడ్తోని చేసిన చీరలు, వస్తువులు అన్నీ ఉంటాయి. తెలంగాణని తలపించే పోచంపల్లి చీరలు, డ్రెస్సులు ఇక్కడ ఉంటాయి. చెక్కతో చేసిన, హ్యాండ్తో చేసిన కొండపల్లి బొమ్మలు ఉన్నాయి. ఇక మన పల్లెటూరులో అమ్మమ్మలు, నానమ్మలు చేసే పిండి వంటలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెకోడీలు, గవ్వలు, మురుకులు, ఆకు పకోడీ, చిన్న మురుకులు, పెద్ద మురుకులు, అన్ని రకాల స్నాక్స్ ఉన్నాయి. అన్నీ టేస్ట్గా ఉన్నాయి. తెలంగాణ టూరిజం వాళ్ళది స్టాల్స్ పెట్టారు. ఇదే కాదండో, ఎల్ఐసి వాళ్ళది, జిందా తిలిస్మాత్ వాళ్ళది పిస్తా హౌస్ అయితే చాలా పెద్దగా ఉంది స్టాల్ మటుకు. ఎగ్జిబిషన్లో బొమ్మలు అమ్ముకునే వాళ్ళు ఈ ట్రైన్ ట్రాక్ని పెట్టారు. నాకు చిన్నప్పటి నాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. ఇక ఎగ్జిట్ డోర్ నుంచి నేను మా ఫ్రెండ్ బయటికి వెళ్ళిపోయాము. షాపింగ్ అంతా చాలా బాగా చేశాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe.